నా ప్రియమైన సోదర సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరామతుల్లాహి వబరకతుహ్. అల్లాహ్కు అన్ని ప్రశంసలు అర్హమైనవి. మన హృదయాలలో ఏమి ఉందో తెలిసినవాడు, పరిపూర్ణ జ్ఞానంతో ఇచ్చేవాడు మరియు తీసుకునేవాడు. మన ప్రియమైన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పై మేము శాంతి మరియు ఆశీర్వాదాలను పంపుతాము. ఆయన మన ప్రభువు పేర్లను మనకు నేర్పించాడు. ఎపిసోడ్ రెండులో సృష్టి, సదుపాయం మరియు క్షమాపణపై అల్లాహ్ శక్తి గురించి తెలుసుకుంటూ అల్-ఖాలిక్ నుండి అల్-ఖాబిద్ వరకు పేర్లను అన్వేషించాము. ఈరోజు ఎపిసోడ్ మూడులో అల్-బాసిత్ నుండి అల్-లతీఫ్ వరకు అల్లాహ్ యొక్క తదుపరి పది అందమైన పేర్లతో మేము కొనసాగుతాము. ఈ పేర్లు విస్తరణ, గౌరవం, అవమానం, న్యాయం, అవగాహన మరియు దయపై అల్లాహ్ నియంత్రణను అత్యుత్తమ మార్గాల్లో గుర్తుచేస్తాయి. మనం ప్రారంభిద్దాం. ఇరవై ఒక్క అల్-బాసిత్, విస్తరించేవాడు. అల్లాహ్ తన జ్ఞానం ప్రకారం సదుపాయాలు, దయ, జ్ఞానం మరియు అవకాశాలను విస్తరింపజేసేవాడు. ఆయన తన చేతులను దాతృత్వంతో విస్తరింపజేస్తాడు మరియు తన ఆశీర్వాదాలను సమృద్ధిగా వ్యాపింపజేస్తాడు. అల్లాహ్ ఖురాన్ సూరా అర్రద్ ఆయత్ ఇరవై ఆరులో ఇలా అంటున్నాడు: అల్లాహ్ తాను కోరిన వారికి ఉపాధిని విస్తరింపజేస్తాడు మరియు దానిని పరిమితం చేస్తాడు. మరియు వారు ఇహలోక జీవితంలో ఆనందిస్తారు. అయితే ఇహలోక జీవితం పరలోకంతో పోలిస్తే స్వల్పకాలిక ఆనందం తప్ప మరేమీ కాదు. మన జీవితాల్లో సమృద్ధిని చూసినప్పుడు ఆరోగ్యం, సంపద, జ్ఞానం లేదా ఆనందంలో అయినా మనం దానిని అల్బాసిత్ నుండి వచ్చిన బహుమతిగా గుర్తిస్తాము. అతను మనపై తన ఆశీర్వాదాలను విస్తరింపజేస్తాడు. ఇరవై రెండు అల్-ఖాఫిద్. అల్లాహ్ వినయానికి అర్హులైన వారిని, ముఖ్యంగా గర్విష్ఠులు మరియు అహంకారుల స్థితిని తగ్గించి వారికి వినయం మరియు దేవునిపై ఆధారపడటం అవసరమని వారిని మేల్కొల్పేవాడు. బలవంతులు తన హద్దులను అతిక్రమించినప్పుడు అతను వారిని క్రిందికి దించుతాడు. ఖురాన్ సూరా అస్సజ్దహ్ ఆయత్ ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదులో అల్లాహ్ ఇలా అంటున్నాడు: మరియు వారు సహనం వహించి మా సూచనలను నమ్ముకున్నప్పుడు వారి నుండి మా ఆజ్ఞ ప్రకారం మార్గనిర్దేశం చేసే నాయకులను మేము తయారు చేశాము. వాస్తవానికి మీ ప్రభువు పునరుత్థాన దినాన వారి మధ్య వారు విభేదించిన దాని గురించి తీర్పు ఇస్తాడు. ఈ పేరు మనకు గుర్తుచేస్తుంది, ఎవరైనా ఎంత శక్తివంతులుగా కనిపించినా అల్-ఖఫీద్ వారిని క్షణంలో అణగదొక్కగలడు. నిజమైన గౌరవం అల్లాహ్ నుండి మాత్రమే వస్తుంది. ఇరవై మూడు అర్రఫీ, ఉన్నతాధికారి. అల్లాహ్ తాను కోరుకునే వారిని స్థాయి, హోదా, జ్ఞానం మరియు ధర్మంలో ఉద్ధరిస్తాడు మరియు ఉన్నతీకరిస్తాడు. అతను వినయపూర్వకమైన మరియు నీతిమంతులైన సేవకులను ఉన్నతీకరిస్తాడు. అల్లాహ్ ఖురాన్ సూరా అల్ముజాదలా ఆయత్ పదకొండులో ఇలా అంటున్నాడు: అల్లాహ్ మీలో విశ్వసించిన వారిని మరియు జ్ఞానం ఇవ్వబడిన వారిని అనేక స్థాయిలలో ఉన్నతీకరిస్తాడు.
ఈ లోకంలో లేదా పరలోకంలో నీతిమంతులను ఉన్నతీకరించడాన్ని మనం చూసినప్పుడు, తనను గౌరవించే వారిని గౌరవించే అర్రఫీ యొక్క పనిని మనం చూస్తాము. ఇరవై నాలుగు అల్-ముయిజ్, గౌరవదాత. అల్లాహ్ తాను ఎంచుకున్న వారికి గౌరవం మరియు మర్యాద ఇచ్చేవాడు. నిజమైన గౌరవం మరియు కీర్తి ఆయన నుండి మాత్రమే వస్తాయి, ప్రాపంచిక ఆస్తుల నుండి లేదా పదవుల నుండి కాదు. అల్లాహ్ ఖురాన్ సూరా అలిమ్రాన్ ఆయత్ ఇరవై ఆరులో ఇలా అంటాడు: ఓ అల్లాహ్, సార్వభౌమాధికార యజమాని, నీవు నీకు నచ్చిన వారికి సార్వభౌమత్వాన్ని ఇస్తావు మరియు నీవు కోరిన వారి నుండి సార్వభౌమత్వాన్ని తీసివేస్తావు. నీవు కోరిన వారిని గౌరవిస్తావు మరియు నీవు కోరిన వారిని వినయం చేస్తావు. అల్-ముయిజ్ నుండి వచ్చే గౌరవం శాశ్వతమైనది మరియు అర్థవంతమైనది, సృష్టి నుండి ప్రజలు కోరుకునే తాత్కాలిక గౌరవం వలె కాకుండా. ఇరవై ఐదు అల్-ముయిజ్. అల్లాహ్ తనను వ్యతిరేకించే మరియు తన పరిమితులను ఉల్లంఘించే వారిని అవమానించే మరియు అవమానపరిచేవాడు. దానిని దుర్వినియోగం చేసే లేదా గర్వంగా మారే వారి నుండి గౌరవాన్ని తొలగిస్తాడు. ఖురాన్ సూరా ఆలి ఇమ్రాన్ ఆయత్ ఇరవై ఆరులో అల్లాహ్ ఇలా అంటున్నాడు: ఓ ప్రవక్త, ఇలా చెప్పు, ఓ అల్లాహ్, అన్ని అధికారాలపై ప్రభువా, నీవు ఎవరికైనా అధికారం ఇస్తావు మరియు నీవు కోరిన వారి నుండి దానిని తొలగిస్తావు. నీవు కోరిన వారిని గౌరవిస్తావు మరియు నీవు కోరిన వారిని అవమానిస్తావు. అన్ని మంచి నీ చేతుల్లోనే ఉంది. నిశ్చయంగా నీవు మాత్రమే అన్నింటికీ సమర్థుడవు. ఈ పేరు అహంకారం మరియు అణచివేతకు వ్యతిరేకంగా హెచ్చరికగా పనిచేస్తుంది. అంతిమ తీర్పు అల్లాహ్కు మాత్రమే చెందుతుందని మనకు గుర్తు చేస్తుంది. ఇరవై ఆరు అస్సామీ, సర్వశ్రావణుడు. అల్లాహ్ ప్రతిదీ వింటాడు, మాట్లాడే ప్రతి మాట, పలికే ప్రతి గుసగుస, చేసే ప్రతి ప్రార్థన మరియు మన మనస్సులలోకి వచ్చే ఆలోచనలు కూడా. అతని వినికిడి పరిపూర్ణమైనది మరియు సృష్టి మొత్తాన్ని ఏకకాలంలో ఆవరించి ఉంటుంది. అల్లాహ్ ఖురాన్లో సూరా అన్నిసా ఆయత్ యాభై ఎనిమిదిలో ఇలా అంటాడు: నిశ్చయంగా అల్లాహ్ వినేవాడు మరియు చూసేవాడు. మరియు సూరా అల్బఖరా ఆయత్ నూట ఎనభై ఆరులో, మరియు నా దాసులు, ఓ ముహమ్మద్, నా గురించి నిన్ను అడిగినప్పుడు నేను దగ్గరగా ఉన్నాను. నన్ను ప్రార్థించే వ్యక్తి ప్రార్థనకు నేను సమాధానం ఇస్తాను. కాబట్టి వారు నాకు విధేయత ద్వారా సమాధానం ఇవ్వాలి మరియు నన్ను విశ్వసించాలి, తద్వారా వారు సన్మార్గం పొందుతారు. ఏ ప్రార్థన కూడా చిన్నది కాదు. అస్సామీకి ఏ స్వరం కూడా నిశ్శబ్దంగా ఉండదు. ఆయన అణచివేతకు గురైన వారి కేకను మరియు కృతజ్ఞతను వింటాడు. ఇరవై ఏడు అల్బసీర్, సర్వం చూసేవాడు. అల్లాహ్ ప్రతిదీ చూస్తాడు, కనిపించేవి మరియు కనిపించనివి, బహిరంగమైనవి మరియు దాచబడినవి, వాటి వెనుక ఉన్న చర్యలు మరియు ఉద్దేశాలు. అతని పరిపూర్ణ దృష్టి నుండి ఏదీ తప్పించుకోదు.
అల్లాహ్ ఖురాన్లో సూరా అల్బఖర ఆయత్ ఒకటి పదిలో ఇలా అంటాడు, మరియు అల్లాహ్ మీరు చేసే పనులను చూస్తాడు. మరియు సూరా అలిన్సాన్ ఆయత్ రెండు మరియు మూడులో అల్లాహ్ చూస్తున్నాడని అతనికి తెలియదా? వాస్తవానికి మేము మనిషిని పరీక్షించడానికి వీర్య బిందువు మిశ్రమం నుండి సృష్టించాము మరియు మేము అతన్ని వినే మరియు చూసేలా చేశాము. అల్బసీర్ మరెవరూ గమనించనప్పుడు మన పోరాటాలను, రహస్యంగా చేసే మన మంచి పనులను మరియు ఆయనను సంతోషపెట్టడానికి మన నిజాయితీ ప్రయత్నాలను చూస్తాడు. ఇరవై ఎనిమిది అల్-హకం న్యాయమూర్తి. అల్లాహ్ అన్ని విషయాలను పరిపూర్ణ న్యాయంతో నిర్ణయించే అంతిమ న్యాయమూర్తి. ఆయన తీర్పు అంతిమమైనది, న్యాయమైనది మరియు పూర్తి జ్ఞానం మరియు జ్ఞానం ఆధారంగా ఉంటుంది. ఖురాన్లో సూరా గఫిర్ ఆయత్ ఇరవైలో అల్లాహ్ ఇలా అంటాడు, మరియు అల్లాహ్ సత్యంతో తీర్పు తీరుస్తాడు మరియు ఆయనను వదలివారు ఎవరిని ప్రార్థిస్తున్నారో వారు తీర్పు చెప్పలేరు. నిశ్చయంగా అల్లాహ్ అన్నీ వినేవాడు, అన్నీ చూసేవాడు. ఈ జీవితంలో మరియు తదుపరి జీవితంలో అల్హకం అన్ని వ్యవహారాలను సంపూర్ణ న్యాయంతో తీర్పు ఇస్తాడు, నీతిమంతులకు ప్రతిఫలమిస్తాడు మరియు తప్పు చేసిన వారిని శిక్షిస్తాడు. ఇరవై తొమ్మిది అలద్ న్యాయవంతుడు. అల్లాహ్ తన వ్యవహారాలన్నింటిలోనూ పరిపూర్ణ న్యాయవంతుడు మరియు నిష్పక్షవంతుడు. ఆయన ఎవరికీ ఎప్పుడూ అన్యాయం చేయడు మరియు ఆయన న్యాయం సృష్టి మొత్తాన్ని ఆవరించి ఉంటుంది. ఆయన నుండి వచ్చే ప్రతి ఆదేశం మరియు నిర్ణయం పరిపూర్ణ న్యాయంపై ఆధారపడి ఉంటుంది. ఖురాన్లో సూరా అన్నిసా ఆయత్ నలభైలో అల్లాహ్ ఇలా అంటాడు, నిశ్చయంగా అల్లాహ్ అణువణువు బరువు కూడా అన్యాయం చేయడు మరియు ఒక మంచి కార్యం ఉంటే ఆయన దానిని రెట్టింపు చేసి తన తరపున గొప్ప ప్రతిఫలాన్ని ప్రసాదిస్తాడు. మనం ఆయన జ్ఞానాన్ని అర్థం చేసుకోలేకపోయినా ఆయన తన సృష్టి అంతటికీ న్యాయంగా ఉంటాడని తెలుసుకుని అలద్ల్ పరిపూర్ణ న్యాయాన్ని విశ్వసిస్తాము. ముప్పై అల్లతీఫ్ సూక్ష్మమైనవాడు, దయగలవాడు. అల్లాహ్ తన దాసుల పట్ల దయ మరియు కరుణతో వ్యవహరిస్తాడు. ఆయన వారి వ్యవహారాలను సూక్ష్మంగా మరియు దయతో నిర్వహిస్తాడు. తరచుగా వారికి తెలియకుండానే వారికి సహాయం చేస్తాడు. ఖురాన్లో సూరా అషురా ఆయత్ పంతొమ్మిది మరియు ఇరవై ఎనిమిదిలో అల్లాహ్ ఇలా అంటున్నాడు, అల్లాహ్ తన దాసుల పట్ల సూక్ష్మబుద్ధి గలవాడు, తాను కోరిన వారికి ఆయన జీవనోపాధిని ప్రసాదిస్తాడు. మరియు ఆయన శక్తిమంతుడు, సర్వశక్తిమంతుడు. మరియు వారు నిరాశ చెందిన తరువాత వర్షాన్ని కురిపించేవాడు మరియు తన కారుణ్యాన్ని వ్యాపింపజేసేవాడు ఆయనే. మరియు ఆయనే రక్షకుడు, ప్రశంసనీయుడు. అల్లతీఫ్ మన జీవితాల తెర వెనుక పనిచేస్తాడు. మనం ఎప్పటికీ పూర్తిగా అర్థం చేసుకోలేని విధంగా మన ప్రయోజనం కోసం పరిస్థితులను ఏర్పాటు చేస్తాడు.
ఈ పేర్లలోని దైవిక సమతుల్యత. ఈ పేర్లు అల్లాహ్ యొక్క పరిపూర్ణ సమతుల్యత మరియు న్యాయాన్ని వెల్లడిస్తాయి. ఒకటి. విస్తరణ మరియు సంకోచం, అల్బాసిత్ మరియు అల్ఖాబిత్. అల్లాహ్ తన జ్ఞానం ప్రకారం విస్తరిస్తాడు మరియు కుదించుతాడు. సమృద్ధి మరియు కొరత రెండూ అతని ఉద్దేశ్యానికి ఉపయోగపడతాయని మనకు బోధిస్తాడు. రెండు. ఉన్నతి మరియు అవమానం, అర్రఫీ, అల్-ము'ఇజ్, అల్-ఖాఫిద్, అల్-ముదిల్. అల్లాహ్ వినయస్తులను పైకి లేపుతాడు మరియు అహంకారులను క్రిందికి దించుతాడు. నిజమైన గౌరవం ప్రపంచ శక్తి నుండి కాదు, ధర్మం నుండి వస్తుందని మనకు గుర్తు చేస్తాడు. మూడు. పరిపూర్ణ అవగాహన, అస్సామీ, అల్బసీర్. అల్లాహ్ యొక్క అన్ని విషయాల పూర్తి అవగాహన మనం చేసే ఏదీ గుర్తించబడకుండా ఉంటుందని మనకు హామీ ఇస్తుంది, మన పోరాటాలు లేదా మన మంచి పనులు. నాలుగు. పరిపూర్ణ న్యాయం, అల్-హకం, అలద్. అల్లాహ్ తీర్పులు ఎల్లప్పుడూ న్యాయంగా ఉంటాయి మరియు పూర్తి జ్ఞానంపై ఆధారపడి ఉంటాయి. అతని అంతిమ న్యాయంపై మనకు విశ్వాసాన్ని ఇస్తాయి. ఐదు. మృదువైన దయ, అల్లతీఫ్. అతని సంపూర్ణ శక్తి మరియు అధికారం ఉన్నప్పటికీ అల్లాహ్ తన సేవకులను సౌమ్యత మరియు సూక్ష్మమైన దయతో చూస్తాడు. మన జీవితాల్లో ఆచరణాత్మక అనువర్తనాలు. ఒకటి. ప్రాపంచిక విజయంపై సమతుల్య దృక్పథం. అల్బాసిత్ మరియు అల్ఖాబిద్లను అర్థం చేసుకోవడం విజయంలో వినయాన్ని మరియు కష్టంలో సహనాన్ని కొనసాగించడంలో మనకు సహాయపడుతుంది. రెండూ అల్లాహ్ నుండి వచ్చాయని తెలుసుకోవడం. రెండు. వినయం మరియు కృతజ్ఞత. అర్రఫీ మరియు అల్ముయిజ్ అనే పేర్లు మనకు లభించే ఏదైనా గౌరవం లేదా ఉన్నతి అల్లాహ్ నుండి వచ్చిన బహుమతి అని మనకు గుర్తు చేస్తాయి. ఇది మనల్ని వినయంగా మరియు కృతజ్ఞతతో ఉంచుతుంది. మూడు. అల్లాహ్ సాన్నిధ్యం యొక్క స్పృహ. అస్సామీ మరియు అల్బసీర్ ఎల్లప్పుడూ తెలుసుకుంటారని తెలుసుకోవడం ఒంటరిగా ఉన్నప్పుడు కూడా మంచి ప్రవర్తనను కొనసాగించడానికి మనల్ని ప్రోత్సహిస్తుంది. నాలుగు. దైవిక న్యాయంపై నమ్మకం. అల్హకం మరియు అలద్ను అర్థం చేసుకోవడం అన్యాయాన్ని ఎదుర్కొంటున్నప్పుడు ఓపికగా ఉండటానికి సహాయపడుతుంది. అల్లాహ్ చివరికి అన్ని విషయాలను సరిదిద్దుతాడని నమ్ముతుంది. ఐదు. అల్లాహ్ యొక్క సూక్ష్మదయను గుర్తించడం. అల్లతీఫ్ను విశ్వసించడం వల్ల మన జీవితాల్లోని చిన్న వివరాలలో అల్లాహ్ యొక్క సున్నితమైన శ్రద్ధను చూడటానికి మరియు మనం అర్థం చేసుకోనప్పుడు కూడా ఆయన జ్ఞానాన్ని విశ్వసించడానికి సహాయపడుతుంది. మన జీవితాల్లో ఈ పేర్లను ఎలా అమలు చేయాలి? ఒకటి. సమృద్ధి కాలంలో అల్బాసిత్. విస్తరణ అల్లాహ్ నుండి వస్తుందని గుర్తుంచుకోండి మరియు ఆశీర్వాదాలను తెలివిగా ఉపయోగించుకోండి, ఇతరులతో పంచుకోండి మరియు కృతజ్ఞతతో ఉండండి. రెండు. అన్యాయాన్ని చూసినప్పుడు అల్హకం, అలద్. ఈ ప్రపంచంలో న్యాయం కోసం పనిచేస్తూనే అంతిమ న్యాయమూర్తి అన్ని వ్యవహారాలను పరిపూర్ణ న్యాయంతో నిర్వహిస్తారని నమ్మండి.
మూడు. ప్రార్థనలు మరియు ప్రార్థనల సమయంలో అస్సామీ. తనను ప్రార్థించేవారికి ప్రతి మాట వినేవాడు ప్రతి మాట వింటాడని తెలుసుకుని నమ్మకంగా ప్రార్థించండి. నాలుగు. ప్రయత్నాలు చేస్తున్నప్పుడు అల్బసీర్. అన్ని ప్రయత్నాలు ఎంత చిన్నవైనా అల్లాహ్ చూస్తాడని మరియు నమోదు చేస్తాడని తెలుసుకుని హృదయపూర్వకంగా పని చేయండి. ఐదు. రోజువారీ సవాళ్లలో అల్లతీఫ్. రోజువారీ జీవిత వివరాలలో అల్లాహ్ యొక్క సూక్ష్మమైన దయ మరియు సున్నితమైన మార్గదర్శకత్వం కోసం చూడండి. ప్రియమైన సోదర సోదరీమణులారా, ఈ అందమైన పేర్లు అల్లాహ్ యొక్క పరిపూర్ణ సమతుల్యత, పూర్తి అవగాహన, సంపూర్ణ న్యాయం మరియు సున్నితమైన దయ గురించి మనకు బోధిస్తాయి. అవి మనకు శక్తివంతమైన మరియు సున్నితమైన, న్యాయమైన మరియు దయగల అన్ని విషయాల గురించి తెలిసినప్పటికీ అతని సంరక్షణలో సూక్ష్మమైన ప్రభువును చూపుతాయి. మనం ఈ పేర్లను నిజంగా అర్థం చేసుకున్నప్పుడు అల్లాహ్ మన వ్యవహారాల నిర్వహణపై పూర్తి నమ్మకాన్ని పెంచుకుంటాము. ఆయన గౌరవం మరియు సదుపాయాల పంపిణీతో మనం సంతృప్తి చెందుతాము. ఆయన న్యాయంపై నమ్మకంగా ఉంటాము మరియు నిరంతరం మన చుట్టూ ఉన్న ఆయన సూక్ష్మదయకు కృతజ్ఞులమవుతాము. ఈ పేర్లు మనకు నేర్పించే పాఠాలను రూపొందించడానికి కృషి చేద్దాం. మన వ్యవహారాలలో న్యాయంగా ఉండటం, మన విధానంలో సున్నితంగా ఉండటం, మన ఆశీర్వాదాలకు కృతజ్ఞతతో ఉండటం మరియు మన హోదాలో వినయంగా ఉండటం. అల్లాహ్ ఈ పేర్లను మన జీవితాల్లో మార్గదర్శకత్వం, ఓదార్పు మరియు ఆధ్యాత్మిక ఔన్నత్యానికి మూలంగా చేయుగాక. అల్లాహ్ మనకు తన అందమైన పేర్ల గురించి లోతైన అవగాహనను ప్రసాదించుగాక, వారి మార్గదర్శకత్వం ద్వారా జీవించే వారిలో మనలను చేర్చుగాక మరియు ఈ పవిత్ర లక్షణాలను తెలుసుకున్నందుకు మరియు ప్రేమించినందుకు ఆయన స్వర్గంతో మనకు ప్రతిఫలమిచ్చుగాక. ఇది అల్లాహ్ యొక్క తొంభై తొమ్మిది పేర్ల ద్వారా మా ప్రయాణంలోని ఎపిసోడ్ మూడు. మేము ఇరవై ఒక్క నుండి ముప్పై వరకు పేర్లను కవర్ చేశాము. ప్రతి ఒక్కటి మన జీవితాల్లో అర్థం మరియు ఔచిత్యంతో నిండి ఉంది. ఈ వీడియో మీరు ప్రతిబింబించడానికి మరియు కనెక్ట్ అవ్వడానికి సహాయపడితే ఎపిసోడ్ నాలుగులో లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మరియు మాతో చేరడం మర్చిపోవద్దు. ఇక్కడ మేము మా దయగల ప్రభువు యొక్క మరిన్ని పేర్లతో కొనసాగుతాము.